కొడంగల్ నియోజకవర్గం గెలుపొందిన బీజేపీ అభ్యర్థులకు సన్మాన సభ. కొడంగల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ మంచి ఫలితాలు సాధించింది. గతంలో లేని విధంగా రెండు సర్పంచ్లు, ఏడు ఉప సర్పంచ్లు, నలభై మూడు వార్డు మెంబర్లు గెలుచుకోవడం జరిగింది. డీకే అరుణ ఎంపీ అయిన తర్వాత సీఎం నియోజకవర్గం అయినా కూడా పార్టీ మంచి ఫలితాలు సాధించింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజవర్ధన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగులపల్లి ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లావోటి పూనం చంద్, జిల్లా జనరల్ సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు వార్ల అంజయ్య, జిల్లా ఉపాధ్యక్షులు కుండ్రు నరసింహులు, వివిధ మండల అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బీజేపీ పార్టీ కార్యాలయం శ్రీ ప్రతాప్ రెడ్డి బిల్డింగ్ కోర్టు ఎదురుగా కొడంగల్ రోడ్ కోస్గి.
భారతీయ జనతా పార్టీ మరియు ఎన్నికల స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల తర్వాత ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అన్నా రాజవర్ధన్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అన్న గౌరవనీయులు పెద్దలు పూనంచంద్ లావటి గారికి మరియు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు నరసింహ గారికి మరియు మండల పార్టీ అధ్యక్షులందరికీ మరియు అన్న విజయభాస్కర్ రెడ్డి జిల్లా కార్యదర్శి గారికి, కొడంగల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల మండలాల మండల పార్టీ అధ్యక్షులు మరియు మండల కార్యవర్గము మరియు నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి వార్డు సభ్యులు, ఉప సర్పంచులు, సర్పంచులు మరియు అన్ని స్థానాలు పోటీ చేసినటువంటి అభ్యర్థులందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గం లోపల ముఖ్యమంత్రి గారి సమక్షం లోపల మనము ఎన్నికలకు పోవడం, గ్రామ పంచాయతీ ఎన్నుకోవడం జరిగింది. అంటే అనుకున్న దానికంటే మనం కొద్ది తక్కువ స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ మేము కూడా అన్ని మండలాలు తిరగలేకపోయినాం, అన్ని గ్రామ పంచాయతీలు కూడా వెళ్ళలేకపోయినాం. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా అందరికీ ధైర్యం ఇస్తూ మేము ఉండమని చెప్పి తప్పకుండా అక్కడ కొడంగల్ నియోజకవర్గంలో వికారాబాద్ జిల్లాల అన్న లావోటి అన్న గారు కానీ ఇక్కడ మేము కానీ తప్పకుండా అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. మరి ఇది మనకు ఒక అవగాహన, ఒక అనుభవం లాగా. ఎందుకంటే రేపు పార్టీ పరంగా పార్టీ గుర్తుతోని మరి రేపు జరగబోయే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎన్నికలు వస్తున్నాయి. మరి తప్పకుండా ఆ ఆ ఎన్నికల లోపల ఈ జరిగిన అనుభవాన్ని గుర్తుపెట్టుకొని మరి పార్టీ పరంగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, పార్టీ పరంగా అన్ని స్థానాలు మరి కొడంగల్ నియోజకవర్గం అన్ని ఎంపీటీసీలు అన్ని జెడ్పీటీసీలు పోటీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల తర్వాత మమ్మల్ని గెలిచిన వాళ్ళని కానీ ఓడిన వాళ్ళని కానీ ఎవరు అడగలేరనే ఉద్దేశం వస్తుందని చెప్పి ఈరోజు అత్యవసరంగా మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి మరి గెలిచిన వాళ్లకు అభివృద్ధిగా అండగా ఉంటూ ఓడిన వాళ్లకు ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అన్నదా భావించకుండా ఏమైనా పొరపాట్లున్నా తప్పులున్నా సరిదిద్దుకొని ముందుకు పోయే విధంగా మీరు కూడా తప్పకుండా సలహా సూచన ఇవ్వండి. మరి మా తప్పులున్నా కూడా సరి చేసుకొని రేపు జరగబోయే ఎన్నికలకు మీ గ్రామాల్లో, మీ ఎంపీటీసీలల్లో, మీ మండలాల్లో, ఎంపీటీసీలల్లో ఏ విధంగా పనిచేద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం. మరి ఇది మనకు కొడంగల్ నియోజకవర్గం నేను మీ అందరి తరఫున కూడా నేను అన్న రాజవర్ధన్ రెడ్డి అన్న గారిని కోరుతున్నా. మాకు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యూన్సీ కాబట్టి రేపు జరగబోయే ఎన్నికలు కానీ ఏది కానీ అన్నమ్మ గారి నాయకత్వం ఆశీస్సులు మీవి తప్పకుండా ఒక స్పెషల్ కేసు కింద కొడంగల్ నియోజకవర్గం చూడాలని చెప్పి మిమ్మల్ని మీ అందరి తరఫున మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము కూడా కొడంగల్ ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ లేదని లేకుండా గట్టిగానే పోటీ చేసి గట్టిగా తిరగడం గట్టి ప్రయత్నం చేస్తున్నాం. మరి మీ ఆశీస్సులు ఉంటే రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా తప్పకుండా ఇంకా గట్టిగా పోరాడతాం, ఇంకా గట్టిగా తిరుగుతాం, గట్టి అభ్యర్థులు లేడతామని చెప్పి పార్టీ అండా మాకు జర ముఖ్యమంత్రి గారు ఉన్నందుకు, లేకపోతే వేరే కాన్స్టిట్యూన్సీ లాగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటే ఇబ్బంది లేకుంటే ముఖ్యమంత్రులు కాబట్టి ప్రతిదీ మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ ఆశీస్సులు, అన్నమ్మ గారి ఆశీస్సులు మాకు తప్పకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, మరి ఏదేమైనప్పటికీ కొడంగల్ నియోజకవర్గ కార్యకర్తలకు అందరూ భారతీయ జనతా పార్టీ తరఫున తప్పకుండా ఎల్లవెల్లలా మా వంతు కృషి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాం. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, అన్నమ్మ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై హింద్, జై భారత్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కొడంగల్ తాలూకా భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి విజయ విజయోత్సవ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు మన రాజవర్ధన్ రెడ్డి సార్ గారికి, మరి ప్రతాప్ రెడ్డి అన్న గారికి, విజయభాస్కర్ రెడ్డి అన్న గారికి, పూనం చంద్ లావటి అన్న గారికి, నరసింహ అన్న గారికి, మురళీధర్ రెడ్డి అన్న గారికి, నారాయణ అన్న గారికి, మండల అధ్యక్షులందరికీ, మరి తాలూకా నుండి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా, ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికల్లో ఇక్కడనే సమావేశమైనాము.
కోర్టు ఇక్కడ కోర్టు ముందర కోర్టు ముందర ఆ కోర్టు ముందర పోతున్నా మన రైట్ సైడ్ ఇక్కడ రా, నువ్వు జెండాలు ఉంటాయి. కట్టిన చూడు, ముందర కట్టిన జెండాలు కోర్టు ముందర. తొందరగా.
మరి ప్రతి మండలం నుంచి కూడా మనము గెలవాలనే సంకల్పంతోనే పనిచేసినాము. మొట్టమొదటగా మనము సంతోషపడవలసిన విషయం ఏంటంటే, ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి ఒక్కరు గెలిచినట్టే. భారతీయ జనతా పార్టీకి వెళ్ళి పోటీ చేసిన ప్రతి వ్యక్తి గెలిచినట్టే, ఓడినట్టు కాదు. కొట్టాలి చప్పట్లు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ముఖ్యమంత్రి నియోజకవర్గం. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఎప్పుడు గెలవలే. పార్టీ ఇప్పుడిప్పుడే మనము గ్రామ స్థాయిలో పుంజుకున్నటువంటి తరుణంలో ప్రతి వార్డు మెంబరు ఈరోజు గట్టిగా నిలబడి బీజేపీ తరఫున పోటీ చేసినట్టే వాళ్ళు గెలిచినట్టే నైతికంగా. ఈరోజు గ్రామాల్లో విచ్చలవిడిగా డబ్బు పంపిణీ చేసి రకరకాల ప్రలోభాలకు గురి చేసి రాజకీయ ఒత్తిళ్లకు గురి చేసిన మన కార్యకర్త నిలబడ్డాడు వాళ్ళకి ఎదురంటే నైతికంగా గెలిచినట్టు లెక్క.
మరి మాకు కొత్తపల్లిలో మేము ఐదు గ్రామాల్లో పోటీ చేసినాం సర్పంచ్గా. మొట్టమొదటిగా జ్ఞానేశ్వరిని వాళ్ళకే తెలుసు గెలుస్తాడని, మాకు మాకన్నా ముందు వాళ్ళకే తెలుసు. జ్ఞానేశ్వరిని పోటీ చేసిన రోజు మూడు సార్లు ఇంటికి తిరిగిర్రు వాళ్ళు. తిరిగి కాంప్రమైజ్ అయిదాము, మా పార్టీలకు రా అది దాని ప్రలోభం పెట్టినా పోలేదు. చివరిగా మధ్యలో మళ్ళీ రెండు రోజులు ఎలక్షన్ ఉన్నదనంగా కూడా రాయబారం నడిపిన వాళ్ళ తరపున వచ్చి, అయినా మేము బెండ్ కాలే. ఎందుకంటే తప్పకుండా బీజేపీ నుంచే గెలవాలి మనం అని సంకల్పం. మరి అలీపూర్లో కూడా గట్టి పోటీ ఇచ్చిండు శ్రీనివాస్ రెడ్డి అని, కాకపోతే ఓడిపోయినాము. ఈ రెండు కూడా గెలుస్తామనే నమ్మకంతో ఉంటేమి. మరి అదేవిధంగా మరి రాము గారు కూడా చాలా గొప్ప విషయం హనుమాన్పల్లిలో గెలవడం. అక్కడ మాజీ ఎంపీపీ కోస్గి ఎంపీపీ మాజీ రాఘవరెడ్డి గారి మీద గెలవడం అంటే మరి అది దామోదర్ అన్న గారు గట్టి ప్రయత్నం చేసి బీజేపీని గెలిపించిందంటే ఈరోజు ఆ విజయం అన్నగారికే దక్కుతుంది. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. ప్రతి గ్రామంలో ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా ఇదే బలంతో పనిచేసి మన కార్యకర్తలు గెలవాలి. అప్పుడు కానీ పార్టీలో పెద్ద నాయకులు గెలిస్తే కాదు, గ్రామ స్థాయిలో మనం గెలిచి ఈ విధంగా ఒక మీటింగ్ చేసుకుంటున్నామంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఇది చాలా గొప్ప విషయం. పత్రికా విలేకరులు ఈ విషయం గమనించాలి. ఈరోజు వచ్చే ఎలక్షన్స్లో కూడా తప్పకుండా ఎంపీటీసీలు గెలిచి ఇక్కడ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ విషయంలో పెద్దలు రాజవర్ధన్ రెడ్డి సార్ కూడా ఎల్లప్పుడూ మాకు అండగా ఉండి సహకారం చేయాలని కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి.
వ్యక్తులు ఉండాలి. అటువంటిప్పుడే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మనకు యూత్ ఉంటుంది. కానీ వాళ్ళు ఇంకా నాయకత్వం లేని కారణంగా చాలా గ్రామాల్లో కూడా మనం వెనుకబడిపోతూ ఉంటాం. నేను లాస్ట్ ఇయర్ కూడా పోటీ చేసిన, నాకు అప్పుడు కూడా ఇలాంటి నాయకులు లేని కారణంగా నేను ఓడిపోయినా. అప్పుడు కొంతమంది యూత్తోనే పోటీ చేసి సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇలాంటి నాయకులు మన ఎన్నుకుని ప్రోత్సహించిన కారణంగానే ఆ విజయం మనకు దక్కిందని చెప్పి తెలియజేస్తున్నా. రాబోయే కాలంలో కూడా ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో మనం ప్రతి గ్రామంలో ఒక విశ్వాసంతో ఒక ధైర్యంతో ముందుకెళ్తే ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ ధైర్యంతో రాబోయే ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ముందుకోవాలి. ఇంకా రాబోయే కాలంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మనం ఇంకా విస్తరించి గ్రామ గ్రామంలో పార్టీని విస్తరించి మన పార్టీ ఎవరైతే ఎవరినైతే టికెట్ ఆశిస్తుందో వారి కోసం అంకితభావంతో పనిచేస్తే రాబోయే కాలంలో కూడా ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
గారు, మాజీ సర్పంచ్ గారు, మేము అందరం చర్చించే చర్చించినప్పుడు మామ మా దామోదర్ రెడ్డి గారు, నువ్వు చాలా రోజుల నుండి భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తా ఉన్నావు, చాలా రోజులు మరి పార్టీలో ఉన్నావు కాబట్టి నీకే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు పోటీ చేయి, మేమంతా నీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి మామ నాకు ధైర్యం ఇచ్చి ముందుకెళ్ళ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మామ సహకారంతో నేను గ్రామంలో కొంతమంది యువకులం అందరం కలిసి నామినేషన్ వేసాం. నామినేషన్ వేసినాక కాంగ్రెస్ పార్టీలో కూడా ముగ్గురు నామినేషన్ వేసిండ్రు. వేసిన తర్వాత ఒకరిని డిసైడ్ అయ్యాక మేము అనుకున్నాం బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు ఉంటుంది అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీ కూడా విత్డ్రా చేసుకొని కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. కానీ మామ ఇచ్చినటువంటి ప్రోత్సాహం, మామ ఇచ్చినటువంటి ధైర్యంతో ఆ గ్రామంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గెలవాలని చెప్పి ఏదైతే సంకల్పం తీసుకున్నామో మమ్మల్ని అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తూ ఈ యొక్క మండల స్థాయిలో కూడా మన నాయకుడైనటువంటి ప్రతాప్ రెడ్డి గారు చాలాసార్లు మన గ్రామంకి వచ్చి అన్ని విషయాలతో ఎట్లయితే ముందుకెళ్ళాలి, మీరు భయపడద్దు, మేమంతా ఉన్నాం అని చెప్పి మాకు ధైర్యం ఇచ్చి గ్రామంలో కూడా ఒక రకమైన వాతావరణం, విశ్వాసం ప్రజలకు నింపిన కారణంగా ఆ ప్రజలందరూ కూడా విశ్వసించి నన్ను ఆ గ్రామంలో నూట ముప్పై ఎనిమిది మెజార్టీతో ఈ యొక్క గ్రామ సర్పంచ్గా నన్ను మా ఫ్యామిలీ జరిగింది. మా ప్రత్యర్థి మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి గారు చాలా బలమైన నాయకుడు, ఈ యొక్క రేవంత్ రెడ్డికి దగ్గర దగ్గర సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తి. మేము అనుకున్నాం పోటీ చేసినప్పుడు అన్న అలాంటి నాయకులతో మేము ఎదుర్కొంటామా, మాకు అవుతుందా అని చెప్పి భయపడినప్పుడు కూడా ప్రతాపన్న కానీ దామోదర్ రెడ్డి గారు కానీ లేదు మీకు ఖచ్చితంగా మేము ఉంటాం, మా సపోర్ట్ ఉంటుంది, మీరు ధైర్యంగా ముందుకెళ్ళని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించి ధైర్యం నింపిండ్రు. కాబట్టి ఈరోజు ఈ యొక్క విజయం మా మామ కానీ ప్రతాపన్న గారికి నేను అంకితం చేస్తా ఉన్నా.